Satyavedu Telugu Desam party MLA Koneti Adimulam ఒక అవి రాసలీలనాలా బలవంతమనాలా ఏమనాలో తెలియదు. ఎందుకంటే ఆ మహిళ బయటకు వచ్చి నేనే పెన్ కెమెరాతో రికార్డ్ చేశాను, వేధించారు, నా కాల్స్ ఇవన్నీ చూడండి అని చెప్పి ఆమె తీవ్రమైన ఆరోపణలు చేసింది కాబట్టి. సో ఈ క్రమంలో సరే ఏదో ఒక పేరు పెట్టండి, ఆయన వీడియో బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీకి వాళ్ళ పత్రికలు టీవీ ఛానల్కి పచ్చాలకాయ గొంతులో పడ్డట్లే అయింది. సో ఇమ్మీడియట్గా కాసింత ప్రొటెక్ట్ చేసుకుందామని చెప్పి అనుకున్నారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చారు, అందుకని చెప్పి ఆయన వైసీపీలో ఉన్నప్పుడు ఆ కండువాలు అదిగో అక్కడి నుంచి వచ్చారు కాబట్టి ఈ బొద్దులు ఎక్కడికి పోతాయనే విధంగా ఈ చెత్త ప్రచారానికి తెరలేపారు. సో ఆయన టైమే ఎక్కువ పట్టదు కదా. అసలు ఆయన ప్రస్థానం మొదలైంది రాజకీయాల్లో టీడీపీ నుంచి అని. ఆయన తెలుగుదేశం ప్రెసిడెంట్గా సర్పంచ్ ప్రెసిడెంట్ తెలుగుదేశం సర్పంచ్గా చేశారు. అదేదో భీమునివరమో ఏదో ఉంది అక్కడ నుంచి. ఆ తర్వాత నారాయణవరంకి తెలుగుదేశం పార్టీ జెడ్పీటీసీగానే పనిచేశారు, టీడీపీ నుంచే ప్రస్థానం. తర్వాత 2014 ఎన్నికలకు ముందు టీడీపీ టికెట్ ఇవ్వలేదని చెప్పి వైసీపీలోకి వచ్చారు. 2024 ఎన్నికలప్పుడు వైసీపీ టికెట్ ఇవ్వలేదని టీడీపీలోకి వచ్చారు. సో టీడీపీ దగ్గర మొదలైంది, ఇప్పుడు టీడీపీ దగ్గరే ఉంది. మరి ప్రతిదానికి రాజకీయాలతో ముడి పెట్టలే కదా. అంటే వాళ్ళు అట్లా ఆ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి అంటే ఫస్ట్ మొదలైంది ఎక్కడి నుంచే. సో ఇంకా ఏం డిఫెండ్ చేసుకోవడానికి ఏం మిగిలి ఉండవు, ఏం చేస్తారు ఇంకా అడ్డంగా దొరికిపోయిన తర్వాత వీడియో. సో ఫైనల్గా తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేసుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఒక ప్రకటన విడుదల చేశారు. కోనేటి ఆదిమూలంని తెలుగుదేశం పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నాము అని. సో ఫైనల్గా తెలుగుదేశం పార్టీలో ఆయన ప్రస్థానం మొదలై వయా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ టీడీపీ ఎమ్మెల్యేగా ఉండి ఇప్పుడు టీడీపీలో సస్పెండ్ చేశారట. మరి కొన్ని రోజులు సస్పెండ్ చేసి మళ్ళీ తీసుకుంటారా లేకుంటే ఏంటో తెలియదు మరి.